దళితుడైన సింగయ్యని జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ గుద్ది అతని చావుకి కారణమైనటువంటి పరిస్థితి రాష్ట్రం మొత్తం చూసింది. జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం మానవత్వాన్ని ప్రదర్శించకుండా గుద్ది వెళ్ళిపోయాడు. వాళ్ళకి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా మానవత్వాన్ని ప్రదర్శించకుండా లాగి ముళ్ళ పొదల్లో పడేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. వీళ్ళిద్దరూ మానవత్వాన్ని ప్రదర్శించకపోతే అక్కడ ఉన్నటువంటి పోలీసులు వాళ్ళ బాధ్యతగా అట్లాగే మానవత్వాన్ని ప్రదర్శిస్తూ సింగయ్యని కాపాడాలనే ప్రయత్నం చేశారు. అట్లాగే వైద్య సిబ్బంది వాళ్ళ యొక్క అంబులెన్స్ తీసుకొని వెళ్ళి అతని ప్రాణాలను కాపాడాలని మానవత్వాన్ని ప్రదర్శించారు. ఈ రెండే కాకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఆయన పార్టీతోటి మనకు అనవసరం, అతను చిన్న కార్యకర్త, మా ఊరికి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పేసి కల్లూరి శ్రీనివాస్ అని అతను వెళ్ళి సింగయ్య భార్యను పరామర్శించి కొంత డబ్బులిచ్చి ఇంకా ఏదైనా అవసరం అయితే నన్ను అడుగమ్మని చెప్పి చెప్పాడు. అట్లాగే లోకేష్ గారు కొంతమందిని పంపించి, అమ్మ మీ భర్త ఇట్లా చనిపోయాడు, మీ పిల్లలకు కానీ మీకు కానీ ఏదైనా అవసరం ఉంటే మేము సహాయం చేస్తామని ఒక దళితుడైనటువంటి మైనర్ బాబు అనే తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు పంపించారు. ఒక పక్కన మానవత్వాన్ని మరిచినటువంటి జగన్మోహన్ రెడ్డి కనపడతా ఉన్నాడు, ఒక పక్కన మానవత్వాన్ని ప్రదర్శించినటువంటి తెలుగుదేశం పార్టీ పోలీసులు వైద్య శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు కనపడుతున్నారు. ఇంత జరుగుతున్నా కూడా ఒక్కసారి అంటే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి మాట్లాడకపోగా 15 రోజుల తర్వాత ఈ కేసు తన మెడక చుట్టుకుంటుందనే సంగతి తెలిసి ఎక్కడ అరెస్ట్ చేస్తారేమోనని భయపడి అతను ఒక కొత్త ఎత్తుగడేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎవరైనా సొంత కార్యకర్త కానీ ప్రజలు కానీ ఎవరైనా సరే చనిపోతే ఇంటికెళ్ళి పరామర్శించడం అనేది కనీస నైతిక ధర్మం, కనీసం వాళ్ళకి ఇచ్చేటువంటి గౌరవం. అలాంటిది ఇవ్వకపోగా ఆమె చేత, సింగయ్య భార్య చేత 15 రోజుల తర్వాత చుట్టూ వైసీపీ వాళ్ళు చేరి ప్రాంప్టింగ్ ఇస్తూ ఎవరు లోకేష్ గారు బెదిరించాడని చెప్పు, అంబులెన్స్లో ఎవరో చంపేశారని చెప్పు, పోలీసులు చంపేశారని చెప్పి సిగ్గిడిసి లజ్జిడిసి ఒక దళిత మహిళ, చదువురాని మహిళతోటి ఈ విధంగా చెప్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడాలి. ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వేదనకి గురై జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి లుచ్చా రాజకీయాలు చేస్తా ఉన్నాడని ఆవేదన చెంది ఒక దళితుడైనటువంటి సింగయ్యని గుద్దుకొని వెళ్ళిపోవడమే కాకుండా కుక్కలని లాగినట్టు లాగి పక్కన పడేసారు అని అంటే విచిత్రంగా దళితుల్ని కుక్కలు అన్నారని చెప్పేసి ప్రచారం చేస్తారు. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు దళితులు ఎక్కడ తిట్టారా? ఆ రోజు కూడా దళితులందరూ పేదరికంలో ఉన్నారు, దళితుల్లో ఎవరైనా పుట్టాలని, పేదరికంలో పుట్టాలని ఎవరైనా అనుకుంటారా అని అడిగితే దళితుల్లో ఎవరు పుట్టాలని.